Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అలాగే థర్డ్ పార్టీ మీద ఎలాగున్నాయనేది చూద్దాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుందండి, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ వాట్సాప్ కాల్స్ కానివ్వండి, నార్మల్ కాల్స్ కానివ్వండి చేయకండి. మీరు వాట్సాప్ చేస్తే నేను చూస్తాను. ఓకే, సో రిప్లై ఇస్తాను. ఇక్కడ ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్లీ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ రైట్ సైడ్ చూస్తాను, ఇక్కడ ఈ కార్డ్స్ నుంచి. అండ్ మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ చూస్తాను, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఈ కార్డ్స్ నుంచి. సో అండ్ ఇదేంటంటే you versus third party అనమాట. సో అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా చూడొచ్చండి. వీడియో అనేది అందరూ చూడొచ్చండి. పెళ్ళైన వాళ్ళే చూడాలి, పెళ్లి కాని వాళ్ళే చూడాలి అని ఏమీ రూల్ లేదు. ఓకేనా? సో ఇక్కడ మనం థర్డ్ పార్టీ రీడింగ్ చేస్తున్నాం కదా. సో థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీని మాత్రమే థర్డ్ పార్టీ అంటారని కాదు. అక్కడ ఫ్యామిలీ ఉన్నా, మీ ఇద్దరి మధ్యలో ఫ్రెండ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, అండ్ మీ పర్సన్ ఈగో ప్రాబ్లమ్ ఉన్నా, సో ఏవైనా థర్డ్ పార్టీ కిందికి రావచ్చు. ఓన్లీ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటేనే థర్డ్ పార్టీ కాదు. ఓకేనా? సో ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చెక్ చేస్తానండి. ఓకే, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చెక్ చేసి దాని తర్వాత రీడింగ్ స్టార్ట్ చేస్తాను. సో చూద్దాం మీ ఎనర్జీ ఎలా ఉందో. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ energy. Queen of Wands, Hierophant, Ace of Swords and uh, King of Wands, uh, Four of Wands, Queen of Swords. Okay, ఇక్కడ చా మీరు చాలా మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటున్నారు. మీ ఎనర్జీలో ఏం కనిపిస్తుందంటే మీరు అన్నెసెసరీ థింగ్స్కి దూరంగా ఉంటున్నారు. ఎక్కడైతే మీకు ప్రశాంతంగా లేదో అక్కడ మీరు కొంచెం దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీరు డెఫినెట్లీ ఎవరో సలహా తీసుకుంటున్నారు, లేదంటే గైడెన్స్ తీసుకుంటున్నారు. అండ్ ఈ మధ్యలో మీ మీలో చాలా కాన్ఫిడెన్స్ పెరిగింది. ఓకేనా? మీలో కాన్ఫిడెన్స్ పెరిగింది, మీలో ధైర్యం పెరిగింది. అండ్ ఒకవేళ మీరు ఏదైనా కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఉండుంటే, ఎక్కడైనా మీరు మాట్లాడాల్సి వస్తూ ఉంటుంటే అక్కడ మీ కమ్యూనికేషన్ చాలా అట్రాక్టివ్గా ఉండొచ్చు. చాలామంది మీ కమ్యూనికేషన్కి అట్రాక్ట్ అవుతున్నారు. అండ్ అంటే ప్రతి దాంట్లో కూడా మీరు క్లారిటీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అంటే కన్ఫ్యూజన్గా కాకుండా, అంటే ఒక ఇప్పుడు మీలో ఏంటంటే ఒక క్లారిటీ వచ్చేసింది. ఓకే, ఈ పర్సన్ ఇలా ఉన్నారు, సో ఈ పర్సన్ కరెక్ట్గా లేరు కాబట్టి నేను ఇలా ఉండాలి ఈ పర్సన్ విషయంలో అన్న ఒక క్లారిటీ, కాన్ఫిడెన్స్ అండ్ మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వడం మీ స్టేబిలిటీ మీద మీరు ఫోకస్ చేయడం. అండ్ చాలామంది మీ కాన్ఫిడెన్స్ చూసి మీ ఆహ్, మీరు మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌కి ఇచ్చే ఇంపార్టెన్స్ ఇచ్చే విధానం చూసి చాలామంది మీ వైపు అట్రాక్టివ్‌గా ఫీల్ అవుతున్నారు. మీ ఆరా చాలా అట్రాక్టివ్‌గా ఉంది. అంటే మనం ఆరా అంటే మన, మన ఎనర్జీ ఏదైతే ఉందో, మీ ఎనర్జీ ఏదైతే ఉందో అది చాలామందికి చాలా అట్రాక్టివ్‌గా అనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది మీ ఎనర్జీలో. సో, ఇదండి మీ ఎనర్జీ. సో, రీడింగ్ చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ గురించి, అలాగే థర్డ్ పార్టీ గురించి ప్రెజెంట్‌గా. సీ అండి, మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ఈ కార్డ్స్ యూస్ చేస్తున్నాను. మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ గురించి నేను ఈ కార్డ్స్ యూస్ చేస్తున్నాను. ఓకే, కన్ఫ్యూజ్ అవ్వకండి. సో, ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద తీస్తున్నాను కాబట్టి మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్. ఓకే, సో మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయనేది చూద్దాం. మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ఎలాగున్నాయనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి క్వీన్ ఆఫ్ సోర్డ్స్, నెక్స్ట్ వచ్చేసి two of pentacles, five of cups, king of cups, two of swords, justice, justice clarifier, tower, knight of cups. Okay, me person ఫీలింగ్స్లో next card వచ్చేసి hermit. Okay, three of pentacles and four of cups. Okay, bottom of the deck వచ్చేసి టెన్ ఆఫ్ వాండ్స్. సో మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ మీద ఎలా ఉన్నాయనేది చూద్దాం. మీ సిచ్యువేషన్లో ఎవరైనా సరే, థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ అయినా ఎవరైనా సరే, ఇక్కడ మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు ప్రజెంట్గా. ఫస్ట్ కార్డ్ వచ్చేసి త్రీ ఆఫ్ సోర్డ్స్ అండి. మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? Knight of swords, clarifier, six of pentacles, nine of swords, tower, King of Cups, Six of Swords, Eight of Swords, Judgment, clarifier, Judgment, Two of Swords and Fool, Page of Swords. Okay. So ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద, అలాగే థర్డ్ పార్టీ మీద. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మీ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, సి అండి, ఫస్ట్ ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. అంటే మీ పర్సన్ మీలో చేంజెస్ చూస్తున్నారు. అంటే మీలో ఈ మధ్య చేంజ్ వచ్చింది, మీరు ఎక్కువ ఈ పర్సన్ని పట్టించుకోవట్లేదు. అండ్ ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే ఈ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, ఇనఫ్ కేర్ ఇవ్వలేదు, ఇనఫ్ లవ్ ఇవ్వలేదు ఈ కనెక్షన్లో. సో that ఏంటంటే, సి ఎవరైనా ఒక లిమిట్ వరకు భరిస్తారు, ఇంకొక ఒక లిమిట్ వచ్చిన తర్వాత ఎవరైనా దూరం పెట్టేస్తారు. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ మీలో కనిపిస్తుంది. అంటే మీకు ఏమనిపిస్తుంది అంటే, నేను ఎంత లవ్ చేసినా ఈ పర్సన్కి, ఎంత కేరింగ్ ఇచ్చినా కూడా ఈ పర్సన్ నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎమోషనల్గా అస్సలు కనెక్ట్ అవ్వట్లేదు అనేసి మీరు చాలా కోపంగా ఉన్నారు ఈ పర్సన్ మీద, చాలా విసిగిపోయారు, ఫెడప్ అయిపోయారు టైప్ ఆఫ్ ఎనర్జీ నాకు కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు చూడండి, మీరు ఎప్పటి వరకు అయితే ఎమోషనల్గా ఉన్నారో, చాలా కేరింగ్గా ఉన్నారో, ఈ పర్సన్కి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారో, అప్పటి వరకు ఈ పర్సన్ ఏమో మీ పట్ల చాలా రూడ్గా అండ్ చాలా ఈగోయిస్టిక్గా, మీకు టైం ఇవ్వకపోవడం, సరిగ్గా మిమ్మల్ని పట్టించుకోకపోవడం లాంటివి చేశారు. అండ్ మీరు చాలాసార్లు మారడానికి ప్రయత్నించారు. బట్ ఎక్కడో అక్కడ మీ పర్సన్ రావడం వల్ల మళ్ళీ మీరు ఎమోషనల్గా ఫీల్ అయ్యారు, మళ్ళీ పర్సన్ని క్షమించారు, మళ్ళీ పర్సన్ని యాక్సెప్ట్ చేశారు. బట్ ఈసారి మాత్రం మీలో చాలా స్ట్రాంగ్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఈసారి మీరు చాలా గట్టిగా మీ పర్సన్ని అవాయిడ్ చేస్తున్నారు, మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఏదో మీరు కోపంతో తనని అవాయిడ్ చేయట్లేదు, బట్ ఇక్కడ మీరు ఏదైతే డిజర్వ్ చేస్తారో ఈ కనెక్షన్లో, అది మీరు పొందలేకపోతున్నారు ఈ కనెక్షన్లో. అంటే ఈ పర్సన్ ప్రేమని మీరు పొందలేకపోతున్నారు ఈ కనెక్షన్లో. సో ఈ పర్సన్ మీ ప్రేమని అర్థం చేసుకోవట్లేదు. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ మీరు చూసారు కాబట్టి మీలో ఫెడప్ ఎనర్జీ వచ్చింది, మీలో చిరాకు అనేది వచ్చింది. సో ఎప్పుడైతే మీరు గివప్ చేస్తున్నారో, ఇప్పుడు చూడండి, మీరు ఇప్పుడు ఆ పర్సన్ వైపు అంతగా మీరు పట్టించుకోవట్లేదు, చేసి కూడా చేయట్లేదు, ఆ పర్సన్ వెనకాల మీరు పడట్లేదు, ఆ పర్సన్ మాట్లాడితే మాట్లాడతారు, లేదంటే లేదు, it's okay అన్నట్టుగా చాలా మీరు స్ట్రాంగ్ అయ్యారు. అంటే మెంటలీ చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఇప్పుడు దాకా మీరు ఎమోషనలీ చాలా వీక్ అయి ఉండి కనెక్షన్లో ప్రతిసారి పర్సన్ని క్షమించి పర్సన్ మిమ్మల్ని ప్రతిసారి మిమ్మల్ని హర్ట్ చేశారు ఈ కనెక్షన్లో. అండ్ ఈ పర్సన్ విషయంలో మీరు ఎందుకు చిరాగ్గా ఉన్నారంటే మీ పర్సన్ డెసిషన్ తీసుకోకపోవడం వల్ల ఒకటి, అండ్ ఈ పర్సన్ మూడ్ స్వింగ్స్ కూడా. ఈ పర్సన్ ఒక్కొక్కసారి బాగుంటారు, ఒక్కొక్కసారి బాగుండరు, సడన్గా వస్తారు, మాట్లాడతారు, సడన్గా మళ్ళీ వెళ్ళిపోతారు. అంటే ఈ పర్సన్ బిహేవియర్ అనేది మీకు అర్థం అవ్వట్లేదు. అసలు ఏమనుకుంటున్నారు ఈ పర్సన్, అసలు సీరియస్గా ఉన్నారా లేదా, మీరు హస్బెండ్ కోసం చూస్తున్నా, వైఫ్ కోసం చూస్తున్నా, బాయ్ ఫ్రెండ్ కోసం చూస్తున్నా, గర్ల్ ఫ్రెండ్ కోసం చూస్తున్నా, ఎవరి కోసం ఈ వీడియో చూస్తున్నా, సింగిల్ మదర్స్ చూస్తున్నా, పర్సన్తో డీల్ అవుతున్న వాళ్ళు. సో అందరికీ ఇది రెజనేట్ అవుతుందండి రీడింగ్. అండ్ ఎవరైనా ఈ రీడింగ్ చూడొచ్చు. సో మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు తనతో డీల్ చేయడం అనేది ఆపేశారు, డిస్టెన్స్ అనేది తీసుకున్నారు, మీరు ఒక బౌండరీ సెట్ చేసేసుకున్నారు ఈ పర్సన్ నుంచి దూరంగా ఉండాలనేసి. సి అండి, ఎప్పుడైతే మీరు ఎమోషనల్గా ఈ పర్సన్కి ఇన్వెస్ట్మెంట్ ఆపేశారో అప్పటి నుంచి ఈ పర్సన్ ఎమోషనల్గా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి మీ పర్సన్, నేనేం మీకు షుగర్ కోట్ చేయట్లేదు, because ఇక్కడ చూడండి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. ఈ పర్సన్ ఇప్పుడు మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నారు ఎమోషన్స్. ఇప్పటి వరకు మీరు ఎమోషనల్గా ఉంటే పర్సన్కి కనిపించలేదు, బట్ ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే మీ వైపు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూడండి కింగ్ ఆఫ్ కప్స్ కార్డ్లో ఒక పర్సన్ కప్ పట్టుకొని ఉన్నారు కదా, అంటే కప్ అంటే ఎమోషన్స్ని రిప్రజెంట్ చేస్తుంది, లవ్ని రిప్రజెంట్ చేస్తుంది. ఓకే, ఈ పర్సన్ మీ వైపు ఆఫర్తో రావాలనుకుంటున్నారు. ఓ సారీ అండి. సో ఈ పర్సన్ మీ వైపు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది, మీ వైపు రావాలి అనుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీలో మీలో ఏంటంటే చిరాకు వచ్చేసి ఈ పర్సన్తో డీల్ అవ్వడం మీరు ఆపేశారు. బట్ ఈ పర్సన్ ఏమో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మీతో డీల్ అవ్వడానికి, మీ లైఫ్లోకి రావడానికి. ఓకే, ఎప్పుడైతే మీరు ఈ పర్సన్ కోసం తాపత్రయపడ్డారో, ఎప్పుడైతే మీరు ప్రేమగా ఉన్నారో, ఈ పర్సన్కి కనిపించలేదు మీ ప్రేమ. బట్ మీరు ఎప్పుడైతే గివప్ చేసేసారో, ఆగిపోయారు, ఇప్పుడు ఈ పర్సన్కి రావాలనిపిస్తుంది, మీ విలువ తెలుస్తుంది. అంటారు కదా సెల్ఫ్ లవ్ is important. ఎప్పుడైతే మన వాల్యూ మనం తెలుసుకుంటామో, మన మన సెల్ఫ్ రెస్పెక్ట్కి మనం ఇంపార్టెన్స్ ఇస్తామో, అప్పుడు వేరే వాళ్ళు కూడా మన వైపు అట్రాక్ట్ అవుతారన్న మాట నిజం కదా. సో చూడండి, ఇప్పుడు మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేయట్లేదు కాబట్టి పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. మీ మిమ్మల్ని మీరు చూస్ చేసుకున్నారు కాబట్టి పర్సన్కి మీ విలువ తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే విలువ తెలుస్తుంది కాబట్టి, సి అండి, విలువ తెలుస్తుంది అంటే నేను ఎందుకు అన్నానంటే ఇక్కడ మీ పర్సన్లో ఎమోషన్స్ వచ్చాయి కాబట్టి. నార్మల్గా మీ పర్సన్లో మీరు నా రీడింగ్స్ ఫాలో అవుతున్నట్టయితే మీకు అర్థమవుతుంది, చాలా రీడింగ్స్లో అండి మీ పర్సన్ ఎమోషనల్ సైడే రాదు. ఎప్పుడు చూసినా ఈగో వస్తుంది, లేదంటే ప్రాక్టికల్ పర్సన్ లాగా వస్తారు, లేదంటే ఈగో చూపిస్తుంటారు, మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు, మైండ్ గేమ్స్ ఆడుతూ ఉంటారు, అలాంటి టైప్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది. కానీ ఇక్కడ ఈరోజు ఇక్కడ king of cups type of energy కనిపిస్తుంది. అంటే మీ వైపు ఎమోషనల్గా ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు. ఇక్కడ చూడండి హర్మెట్ కార్డ్ ఉంది, అంటే పర్సన్లో కొన్ని రియలైజేషన్స్ త్రూ రియలైజేషన్ త్రూ వెళ్తున్నారు ఈ పర్సన్. Because ఒకటి టూ రీజన్స్ ఉండొచ్చండి స్ట్రాంగ్గా. ఈ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల సఫర్ అవ్వడం వల్ల ఒకటి మీ వాల్యూ తెలుసుకుంటున్నారు, అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు మీకోసం స్టాండ్ తీసుకున్నారు కాబట్టి అది కూడా ఒక రీజన్ డెఫినెట్లీ. అది ఇంకా స్ట్రాంగ్ రీజన్ యాక్చువల్లీ. ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీకి మీకు ఇంకా డెసిషన్ తీసుకోలేదు, థర్డ్ పార్టీయా మీరా అన్నది ఇంకా ఆ పర్సన్ డిసైడ్ చేసుకోలేదు. కానీ డెఫినెట్లీ పర్సన్కి మీతో టీం వర్క్ కావాలి. ఇప్పుడు ఈ పర్సన్కి ఏంటంటే ఓకే నేను ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాను కాబట్టి మీరు కూడా తనను అర్థం చేసుకోవాలి అని ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది.
అండ్ ఇక్కడ మీ పర్సన్ మెమరీస్ చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్ ఏదైతే పాస్ట్ మెమరీస్ ఉన్నాయో, అండ్ ఇంకొకటి మీ పర్సన్లో నాకు రిగ్రెట్ కనిపిస్తుంది. ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండుండ ఉన్నట్టయితే మీ పర్సన్ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు చూస్ చేసుకున్నందుకు. అండ్ ఒకవేళ ఫ్యామిలీ ఉన్నట్టయితే మీ ఇద్దరి మధ్యలో ఈ పర్సన్ ఫ్యామిలీని వదిలేయలేకపోతున్నారు, అలాగే మిమ్మల్ని వదిలేయలేకపోతున్న టైప్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఒకవేళ ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ థర్డ్ పార్టీ అనుకోండి, అన్మ్యారీడ్ కపుల్స్ చూస్తున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీకి అగెనిస్ట్గా వెళ్ళి స్టాండ్ తీసుకోవట్లేదు కాబట్టి మీరు డిసైడ్ అయ్యారు. అప్పటివరకు మీరు ఎమోషనల్గా ఉండి పర్సన్ నుంచి దూరం అవ్వడం కష్టం అనే ఒక టైప్ ఆఫ్ ఎనర్జీలో ఉండే, బట్ ఇప్పుడు కొద్ది కొద్దిగా మీరు స్ట్రాంగ్ అయ్యి ఇంకా నా కోసం నేను స్టాండ్ తీసుకుంటాను, ఈ పర్సన్ కమిట్మెంట్ ఇస్తేనే నేను ఉంటాను అనే టైప్ ఆఫ్ ఎనర్జీలో మీరు ఉన్నారు. అంటే మీకోసమే స్టాండ్ తీసుకుంటున్నారు, మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, మీరు కరెక్ట్గానే ఉన్నారు. కానీ ఈ పర్సన్ డెసిషన్ తీసుకోవట్లేదు. బట్ ఏంటంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు, మళ్ళీ మిమ్మల్ని కన్విన్స్ చేయాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీ వైపు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నట్టయితే, మీరు మ్యారీడ్, ఆ పర్సన్ కూడా మ్యారీడ్ అయ్యి ఉంటే సపరేట్లీ సపరేట్లీ, సో ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎప్పుడైతే మీరు కాంటాక్ట్ అయ్యారు, ఈ పర్సన్ చాలా ఇగ్నోర్ చేశారు. బట్ ఎప్పుడైతే మీరు ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేశారో, మీ వాల్యూ తెలుసుకోవడం స్టార్ట్ చేశారో, ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయండి. ఎవరైతే మ్యారీడ్ పర్సన్ వాళ్ళతో డీల్ చేస్తున్నారో, మ్యారీడ్ వాళ్ళతో ఉన్నారో, మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వరు, బట్ యా రీచ్ అవుట్ అయితే అవుతారు. ఈసారి ఆన్ అండ్ ఆఫ్ కాకుండా కొంచెం సీరియస్గా ఈ పర్సన్ రీచ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈసారి కొంచెం ఏమంటారు, కొంచెం సీరియస్నెస్తో వస్తున్నారు అని మాత్రం చెప్పగలను. బట్ యా డెసిషన్ లేదండి. ఒకవేళ మీరు ఏదైనా అన్మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టే డెసిషన్ విషయంలో ఇంకా ఈ పర్సన్ కన్ఫ్యూజ్గానే ఉన్నారు. ఎందుకంటే అది ఫ్యామిలీ అయ్యి ఉంటే డెసిషన్ విషయంలో కన్ఫ్యూజన్ వస్తుంది. అండ్ ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయ్యి ఉంటే మీ ఇద్దరి మధ్యలో ఆ పర్సన్ కొంచెం ఫెడప్ అవుతున్నారు. ఇప్పుడిప్పుడే పూర్తిగా ఫెడప్ అవ్వడానికి దగ్గరలో ఉన్నారు. ఆల్రెడీ మీ పర్సన్ చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారు థర్డ్ పార్టీ వల్ల, అండ్ చాలా రిగ్రెట్గా కూడా ఉన్నారు. వాళ్ళతో చాలా మెంటల్ స్ట్రెస్ అనేది మీ పర్సన్ అనుభవిస్తున్నారు. నేను చూపిస్తాను కార్డ్స్ ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర. సో మీ పర్సన్ అందుకనే మీ వైపు చాలా రి అండ్ మీ విషయంలో చాలా రిగ్రెట్గా ఫీల్ అవ్వడానికి అదే రీజన్ అనమాట. అండ్ ఇక్కడ కొంతమందికి ఆల్రెడీ మీ పర్సన్ సారీ మీ లైఫ్లో ఆల్రెడీ ఎవరైనా న్యూ పర్సన్ ఎంటర్ అయ్యి ఉంటారు, న్యూ పర్సన్ మీకు అప్రోచ్ అయ్యి ఉంటారు. అండ్ ఈ పర్సన్ కర్మాకి కూడా భయపడుతున్నారు. ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఓకే ఈ పర్సన్ నేను బాధ పెట్టాను కాబట్టి నా లైఫ్లో ఇలా జరుగుతుందేమో అని ఒక టైప్ ఆఫ్ థింకింగ్ కూడా మీ పర్సన్కి ఉండొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాగా ఇగ్నోర్ చేశారు థర్డ్ పార్టీ వల్ల. అండ్ థర్డ్ పార్టీని చూస్ చేసుకొని మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అలాంటి టైప్ ఆఫ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. బట్ ఎస్ ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇక్కడ మీరు ఒక కప్ ఆఫర్ చేశారు ఈ పర్సన్కి. ఇక్కడ చూడండి, ఒక పైన ఒక కప్ కనిపిస్తుంది కదా, మీరు ఈ పర్సన్కి ఆఫర్ చేశారు. ఈ ఇక్కడ కప్ ఉంది, సో మీకు కెమెరాలో నాకు తెలీదు కనిపిస్తుందో లేదో. ఇక్కడ చూడండి కప్ ఉంది. ఇక్కడ మీరు ఆఫర్ చేశారు ఈ పర్సన్కి పాస్ట్లో, బట్ ఈ పర్సన్ దాన్ని రిజెక్ట్ చేశారు, దాన్ని అగ్రీ చేయలేదు. బట్ ఇప్పుడు అదే పర్సన్ కప్ పట్టుకొని వస్తున్నారు. అదే పర్సన్ చేతిలో మీరు చూడొచ్చు కప్ ఉంది.
అంటే ఆ పర్సన్ ఏ కప్ అయితే రిజెక్ట్ చేశారో అదే కప్ పట్టుకొని ఇప్పుడు మీ దగ్గరికి వస్తున్నారు ఆఫర్ చేయడానికి. బట్ ఇప్పుడు మీరు రెడీగా లేరు. మీరు యాక్సెప్ట్ చేయడానికి లా- ఎంత ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయాలో అంత హర్ట్ చేసి ఇప్పుడు వస్తుంటే మీరు యాక్సెప్ట్ చేసే అంత సిచ్యువేషన్లో కనిపించట్లేదు. అంటే మీరు నమ్మలేకపోతున్నారు. ఇప్పటి వరకు హర్ట్ చేశారు కదా ఈ పర్సన్, ఇప్పుడు వస్తే నేను ఎలా నమ్మాలి అంటే మీలో ఒక ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ పర్సన్ మీద మీకు నమ్మకం అనేది పూర్తిగా మీరు నమ్మలేకపోతున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ మీద అయితే డెఫినెట్లీ నాకు ఇంట్రెస్టెడ్గా కనిపిస్తున్నారు. బట్ డెసిషన్ మేకింగ్లో కొంచెం నాకు ఇంకా మీ పర్సన్ షూర్గా లేనట్టుగా కనిపిస్తుందండి. బట్ యా, ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో వచ్చేసరికి మీ పర్సన్ డెఫినెట్లీ హర్ట్ అయ్యారు థర్డ్ పార్టీ వల్ల. ఇక్కడ మీ పర్సన్ ఫస్ట్లో చాలా సీరియస్గా ఉంటే థర్డ్ పార్టీ విషయంలో, వాళ్ళ ఫ్యామిలీ విషయం అయ్యి ఉంటే, ఒకవేళ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయ్యి ఉంటే మీ పర్సన్ చాలా ఎమోషనల్గా ఫ్యామిలీని చాలా రెస్పెక్ట్ ఇచ్చారు, చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. అండ్ థర్డ్ పార్టీ అయ్యి ఉంటే మీ పర్సన్ ఫస్ట్లో కొంచెం ఎమోషనల్గా ఉన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ మెంటలీ చాలా సఫర్ అవుతున్నారు. ఓకే, థర్డ్ పార్టీ వల్ల ఎందుకు మేము మీ పర్సన్ మెంటలీ సఫర్ అవుతున్నారంటే ఇక్కడ థర్డ్ పార్టీ చాలా ప్లేయర్ టైప్ ఆఫ్ ఎనర్జీలో ఉండొచ్చు. అంటే తనకు నచ్చింది చేయడం, లేదంటే అతనికి నచ్చినట్టుగా బ్రతకడం. సో వాళ్ళకి నచ్చినట్టుగా, అంటే మీ పర్సన్ సీరియస్గా ఉన్నా కానీ థర్డ్ పార్టీ ఏంటంటే మీ పర్సన్ని ఫైనాన్షియల్ కోసం యూస్ చేసుకోవడం, లేదంటే ఫైనాన్సెస్ కోసమే ఉండడం అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో నాకు డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. కొంతమందికి అయితే సపరేషన్ ఉండొచ్చండి థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ప్రెజెంట్గా. అండ్ కొంతమందికి ఎవరైతే మీ పర్సన్ థర్డ్ పార్టీతో కనెక్షన్లో ఉన్నారో, కాంటాక్ట్లో ఉన్నారో, అది ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ అయినా, వాళ్ళతో మిస్అండర్స్టాండింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఉంది bottom of the deck. So ఏం రిప్రజెంట్ చేస్తుందంటే వీళ్ళిద్దరి మధ్యలో ఏదైనా కమ్యూనికేషన్ అయినా కూడా అది దాంట్లో ఒక పర్స్ అంటే మీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్లో వాళ్ళు చాలా ఓవర్ రియాక్ట్ అవుతున్నారు, మీ పర్సన్ని అండర్స్టాండింగ్ చేసుకోవట్లేదు, చాలా ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తున్నారు థర్డ్ పార్టీ, అండ్ చాలా కేర్లెస్నెస్గా బిహేవ్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఫ్యామిలీ అయ్యేసరికి ఎలాంటి వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టలేక అండ్ మీ వైపు రావాలని అనుకోవడం లాంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ఆల్మోస్ట్ మీ పర్సన్ చాలా ఫెడప్ అయిపోయారు. Because ఫస్ట్లో మీ పర్సన్ చాలా ఎంటర్టైన్ చేశారు థర్డ్ పార్టీని. బట్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ ఎంటర్టైన్ చేస్తున్నందుకు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే మీ పర్సన్కి third party, romantic third party అయితే ఓన్లీ వాళ్ళని ఓన్లీ మనీ కోసం యూస్ చేసుకుంటున్నారు అన్నట్టుగా మీ పర్సన్కి అర్థమవుతుంది. అక్కడ ఏంటంటే మీ పర్సన్ కాంప్రమైజ్ అయ్యా అవ్వాలని చాలా చాలా చూసారు. అంటే కాంప్రమైజ్ అవుదాము, ఓకే సిచ్యువేషన్ తర్వాత బాగుంటుందేమో, తర్వాత బాగుంటుందేమో అనేసి చాలాసార్లు ఛాన్స్ ఇచ్చారు మీ person. But still third party మారట్లేదు, థర్డ్ పార్టీ వేస్ అనేవి మారట్లేదు. థర్డ్ పార్టీ ఏదైతే జోన్లో ఉందో ఓకే నాకు నచ్చినట్టే చేస్తాను అనేది ఆ జోన్లోనే ఉంది. బట్ మీ పర్సన్ ఎంత ఎఫర్ట్స్ పెట్టినా, ఎంత ట్రై చేసినా కానీ థర్డ్ పార్టీ దానికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అండ్ ఒకవేళ ఫ్యామిలీ అయితే మీ పర్సన్ కాంప్రమైజ్ అవుతున్నారు ఫ్యామిలీ డెసిషన్కి, అండ్ ఫ్యామిలీ డెసిషన్కి కట్టుబడి ఉండాల్సి వస్తుంది, ఫ్యామిలీకి భయపడాల్సి వస్తుంది. సో that ఫ్యా ఫర్దర్గా తనకి ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు అనేసి. ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ అయ్యుంటే చాలా బౌండరీస్‌లో ఉంటున్నారండి. నేనేం చేయలేను, నేనేం స్టాండ్ తీసుకోలేను, ఆహ్, నేనింతే అంటే వాళ్ళలో ఒక భయం కనిపిస్తుంది. ఫ్యామిలీ అయ్యుంటే థర్డ్ పార్టీ ఇక్కడ ఇన్‌లాస్ అయినా, ఇక్కడ హస్బెండ్ కోసం చూస్తున్నా, వైఫ్ కోసం చూస్తున్నా మీరు. ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ అయ్యుంటే ఎస్పెషల్లీ ఆహ్, వీళ్ళేంటంటే ఫ్యామిలీకి అగెయిన్స్ట్‌గా వెళ్ళలేం, ఫ్యామిలీ బౌండరీస్ అన్నట్టుగా కొంచెం ఇలా ఇదిగా ఆలోచిస్తున్నారు. ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ అంటే వీళ్ళు ఆల్మోస్ట్ ఎలా అంటే గివ్ అప్ చేసి గివ్ అప్ అవుతున్న సిట్యుయేషన్‌కొచ్చేస్తున్నారు. Because ఏంటంటే వీళ్ళు మెంటల్‌గా చాలా ప్రెషర్ అనేది అనుభవిస్తున్నారు థర్డ్ పార్టీ వల్ల. సో, థర్డ్ పార్టీ అయితే అసలు ఎలాంటి స్ట్రెస్‌లో లేదు. థర్డ్ పార్టీ చాలా బిందాస్‌గా చాలా ఆహ్, నచ్చినట్టుగా ఉండడం, నచ్చినట్టుగా బిహేవ్ చేయడం అండ్ థర్డ్ పార్టీ అంతగా సీరియస్‌గా తీసుకోవట్లేదు మీ పర్సన్ని. యాక్చువల్లీ మీ పర్సన్ కర్మ ఏంటి తెలుసా? మీ విషయంలో ఏదైతే తను తప్పు చేశారో అదే ఈ పర్సన్ విషయంలో ఆహ్, అనుభవిస్తున్నారు మీ పర్సన్. మిమ్మల్ని సీరియస్‌గా తీసుకోలేదు. మీ ఎమోషన్స్‌తో ఈ పర్సన్ కన్సిడర్ చేయలేదు. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ ఎమోషన్స్‌ని కన్సిడర్ చేయట్లేదు. మీ పర్సన్‌కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. చూసారా కర్మ? మిమ్మల్ని మీకు ఇంపార్టెన్స్ ఇవ్వని పర్సన్‌కి ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్‌కి ఇంపార్టెన్స్ దొరకట్లేదు. అదే కదా! సో, ఎక్కడ ఏదైతే తప్పు చేస్తారో అదే రూపంలో మళ్ళీ వస్తుంది కర్మ అనేది. కర్మ హిట్ చేస్తది కదా! డెఫినెట్‌లీ. కర్మ అనేది ఉంటుంది కదా! సో, అదే మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. అందుకే ఇప్పుడు దాకా మీ విషయంలో ఎందుకు రిగ్రెట్ అవుతున్నారు అని చెప్పాను చెప్పాను కదా! మీ పర్సన్ మీ విషయంలో రిగ్రెట్ అవుతున్నారని. ఎందుకు రిగ్రెట్ అవుతున్నారు? ఎందుకంటే థర్డ్ పార్టీ ఈ పర్సన్ విషయంలో సీరియస్‌గానే లేరు. థర్డ్ పార్టీ ఒకవేళ ఫ్యామిలీ అయితే ఈ పర్సన్ అంతగా పట్టించుకునే పట్టించుకోరు. ఈ పర్సన్ ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా, ఈ ఫ- మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అని పర్సన్ వాళ్ళ కోసం కాంప్రమైజ్ అవుతున్నా కూడా వాళ్ళకసలు ఈ పర్సన్ పట్ల గ్రాటిట్యూడే లేదు. సో, ఆబ్వియస్‌గా బాధ అనిపిస్తుంది కదా! మీ పర్సన్‌కి. ఓకే, నేను ఇంపార్టెన్స్ ఇచ్చాను. బట్ నా ఫ్యామిలీ నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అలా అనేసి. ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటే డెఫినెట్లీ పర్సన్ అక్కడ ఆహ్, చాలా కాంప్రమైజ్ అవ్వడానికి చూసారు. బట్ థర్డ్ పార్టీ వాళ్ళని పట్టించుకోవట్లేదు. చాలా ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అండ్ థర్డ్ పార్టీ ఒకవేళ మీ పర్సన్ లైఫ్‌లో థర్డ్ పార్టీ ఉంటే ఆ థర్డ్ పార్టీ వేరే దగ్గర డిస్ట్రాక్ట్ అవుతుంది. ఆహ్, డిస్ట్రాక్ట్ అవుతున్నారు. అంటే థర్డ్ పార్టీ లైఫ్‌లో కూడా వేరే థర్డ్ పార్టీ ఉన్న విషయం మీ పర్సన్‌కి తెలిసి ఉండొచ్చు. అలా కూడా ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల మీ పర్సన్ చాలా ఆహ్, చీటెడ్‌గా ఫీల్ అవుతున్నారు థర్డ్ పార్టీ వల్ల. థర్డ్ పార్టీ చాలా జెన్యూన్‌గా లేదు అనేసి ఫీల్ అవుతున్నారు. సో, అలాంటి కైండ్ ఆఫ్ సిట్యుయేషన్ కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ ఎక్స్‌పెక్ట్ చేయలేదు థర్డ్ పార్టీ ఇంత దెబ్బ కొడుతుందనేసి. సో, ఇలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి రొమాంటిక్ థర్డ్ పార్టీ అయ్యుంటే. ఒకవేళ మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ లైఫ్‌లో ఆహ్, రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు. అండ్ కొంతమందికి ఇన్‌లా వల్ల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో, వాటెవర్ మీ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల ఏదైతే ఫేస్ చేస్తున్నారో దానివల్ల మీ పర్సన్ ఏంటంటే ట్రూ కలర్స్ చూస్తున్నారు. అంటే ట్రూ కలర్స్ అంటే వాళ్ళ అసలు మొహాలు అనేవి చూస్తున్నారనమాట. మీ పర్సన్ రియలైజ్ అవుతున్నారు ఎవరెంత ట్రూ, ఎవరెంత ఫాల్స్, ఎవరెంత నీళ్ళలో ఉన్నారు, ఎవరెంత పాలలో ఉన్నారు అనేసి మీ పర్సన్‌కి క్లారిటీ అనేది వస్తున్నట్టుగా కనిపిస్తుంది క్లియర్‌గా. సో, ఇదండి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద, అలాగే థర్డ్ పార్టీ మీద. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading, tha- thank you universe, thank you angels అనేసి. మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను. ఓకే.
ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీకోసం గైడెన్స్ చూద్దాం. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading. మీ ఒక్క లైక్ వల్ల నాకు ఎంతో సపోర్ట్ వస్తుంది కాబట్టి నేను అడుగుతున్నాను లైక్. సో మీకోసం గైడెన్స్ ఏమి ఇవ్వాలనుకుంటుంది యూనివర్స్ అనేది చూద్దాం. ఫస్ట్ కార్డ్ వచ్చేసి devil, hanged man and queen of pentacles. See అండి, ఒక పర్సన్కైనా సరే, ఒక అడిక్షన్కైనా, ఒక అంటే ఏ కనెక్షన్లో అయినా సరే అడిక్టివ్గా ఉండకండి. ఓకే, ఈ పర్సనే కావాలి, ఈ పర్సన్ లేకుండా నేను ఉండలేను, ఈ పర్సన్ కోసం చాలా ఎక్కువగా ఓవర్ థింక్ చేయడం, లేదంటే థర్డ్ పార్టీ విషయంలో మీరు చాలా ఓవర్ థింక్ చేయడం అండ్ చాలా స్టక్గా ఫీల్ అవ్వడం. అంటే ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే థర్డ్ పార్టీ గురించి కానివ్వండి, లేదంటే అబ్సెసివ్గా ఉండకండి పర్సన్ విషయంలో అయినా, కనెక్షన్ విషయంలో అయినా, థర్డ్ పార్టీ విషయంలో ఏదైనా ఓవర్గా థింక్ చేసి మిమ్మల్ని మీరు స్ట్రెస్ స్ట్రెస్ చేసుకోకండి. జస్ట్ మీ స్టేబిలిటీ మీద ఫోకస్ చేయండి, మీ గోల్ మీద ఫోకస్ చేయండి తప్ప, గ్రోత్ మీద ఫోకస్ చేయండి తప్ప ఈ పర్సన్ మీద కాదు. అండ్ డెఫినెట్గా సెల్ఫ్ లవ్ అనేది మీ లైఫ్లో నేర్చుకోండి అండ్ మిమ్మల్ని మీరు చూస్ చేసుకోవడం నేర్చుకోండి. ఎప్పుడైనా సరే అన్నెసెసరీ థింగ్స్ గురించి ఎక్కువ ఓవర్ థింక్ చేయకండి. అండ్ ఏదైతే మీ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల కర్మ అనుభవించాలో, ఏదైతే మీ పర్సన్ తప్పు చేశారో దానికి డెఫినెట్గా మీ పర్సన్ ఫేస్ చేస్తారు. దానివల్ల మీ లైఫ్లో మీరు ఆగిపోయి మీ లైఫ్ గురించి మీరు మర్చిపోయి బాధపడడం, సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉండకండి. సో ఇదండి మీకోసం గైడెన్స్. మీకు మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది. సో డెఫినెట్లీ అప్రోచ్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్స్ కోసం. అండ్ వాట్సాప్ మాత్రమే చేయండి, ప్లీజ్ కాల్స్ చేయకండి. And thank you so much for అండి వాచింగ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.